ఈ జిల్లాలో పర్యటించినటువంటి మరి కవిత గారికి ఒక సూచన చేయదలుచుకున్నాము. వారు సంపాదన కంటే జ్ఞానం మీద ఎక్కువ దృష్టి పెడితే బహుశా సమాజం పట్ల, హరీష్ రావు గారి పట్ల, కేటీఆర్ గారి పట్ల ఇంకో అవగాహన వస్తుందని చెప్పేసి సందర్భంగా సూచిస్తున్నాం. సంపద శాశ్వతమైనది కాదు, జ్ఞానం మాత్రమే శాశ్వతమైనది. వారు పూర్తిగా ఈరోజు మాట్లాడిన మాటలు వారి అజ్ఞానానికి, వారి యొక్క అవివేకానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత అనే పేరే లేకపోయి ఉంటే వారికి ఇక్కడ ఈ జిల్లాల స్వాగతం ఎక్కడిదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో మరి సబ్బండ వర్గాలను ఏకం చేసే ప్రక్రియలో భాగంగా కేసీఆర్ గారితో పాటు పదవి లేకపోయినా సరే నా కార్యకర్తలాగా ఉంటాను, పదవితో నాకు సంబంధం లేదు, నా ఊపిరి చివరి వరకు కూడా కేసీఆర్ గారికి సేవకుడిగా, శిష్యుడిలాగా మాత్రం ఉంటానని చెప్పినటువంటి మరి హరీష్ అన్న లాంటి ఆకాశమంతటి మనిషి మీద ఈరోజు వారు విమర్శలు చేయడము ఆకాశాన్ని చూసి ఉమ్మేసుకున్నట్టుగా భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా వారి యొక్క విమర్శలు పూర్తిగా స్పాన్సర్డ్ విమర్శలా కనబడుతున్నాయి. ఎవరో తెర వెనుక ఆడిస్తుంటే వారు ఆడుతున్నట్టు కనబడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి కూతురుగా వాళ్ళు మాట్లాడడం లేదు. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు మాట్లాడిస్తున్న మాట్లాడుగా భావిస్తూ ఉన్నాం. అక్కడ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తున్నారు. అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు కూడా ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా స్పాన్సర్ కార్యక్రమం లాగా భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు వారు లిక్కర్ విషయంలో జైల్లో ఉన్నప్పుడు మరి హరీష్ అన్న మరి ఢిల్లీకి అనేక సందర్భాల్లో వెళ్ళి వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదు. మరీ ముఖ్యంగా మరి కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు వారు జైల్లో ఉన్న సందర్భంలో వారు పడ్డటువంటి బాధ అంతా ఇంత కాదని చెప్పి ఈరోజు వారు చేసినటువంటి వారి మీద ఉన్నటువంటి ఆరోపణల వల్లే రెండోసారి ప్రభుత్వం పోయిందన్న సంగతి కూడా వారు పూర్తిగా మర్చిపోయి ఈరోజు హరీష్ అన్న మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి పాల వ్యాపారం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి పాల వ్యాపారంలో నిజం ఎంతుందో అబద్ధం ఎంతుందో దాని విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ మీరు ఈరోజు లిక్కర్ వ్యాపారంలో జైలుకు పోయిన సంగతి కూడా యావత్ ప్రపంచానికి తెలిసిన సంగతి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అహర్నిశలు తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా కేసీఆర్ గారు పనిచేస్తుంటే వారి వెనుక పార్టీ నిర్మాణంలో హరీష్ రావు గారు చెమటోడ్చి పార్టీ నిర్మాణంలో రెండుసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి హరీష్ అన్న మీద విమర్శలు చేయడము మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కేవలం ఈ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు కూతురు అనే ఒక గౌరవంతోనే మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నామన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొకసారి గౌరవ పెద్దలు హరీష్ రావు గారి మీద కానీ కేటీఆర్ గారి మీద కానీ విమర్శలు చేసినట్టయితే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వారు చూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మెదక్ నియోజకవర్గంలో వై ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎన్నికల సందర్భంగా మాట్లాడడం జరిగింది. వై ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు మెదక్ నియోజకవర్గం, రామాయంపేట నియోజకవర్గం ఒకటి కాలేదప్పుడు. అది రెండు వేల నాలుగు సందర్భంలో వై ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికలు జరిగిన సందర్భం అది.
ఆ రోజు జనతా పార్టీ గుర్తు నుంచి నిలబడినటువంటి సిద్ధారెడ్డి గారు గెలవడం జరిగింది. మీకు ఎన్నికలు ఏ సంవత్సరంలో ఎవరు నిలబడ్డారు, అప్పుడు అభ్యర్థి ఎవరు కూడా కనీసం అవగాహన లేకుండా ఆ రోజు వైపీఆర్ గారిని ఓడగొట్టడానికి హరీష్ రావు గారు పనిచేయడానికి కూడా మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తున్నాం. రెండు వేల నాలుగులో వైపీఆర్ గారు ఈ ప్రాంతం నుండి పోటీ చేసినప్పుడు సిద్ధారెడ్డి గారు జనతా పార్టీ నుండి పోటీ చేసి గెలవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసానికి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో పద్మక్క గారు శాసనసభ్యురాలుగా మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి ఇవన్నీ విషయాలు పార్టీ చరిత్ర తెలియకుండా, పార్టీలో ఏం జరిగిందో తెలియకుండా, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తెలియకుండా ఈరోజు మీరు విమర్శలు చేయడము మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గణపురం ఆనకట్ట విషయంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొట్టమొదటిగా మొదటి సందర్భంలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఏరియల్ వ్యూ ద్వారా ఈ గణపురం ఆనకట్టను సందర్శించి వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చేస్తూ ఎంఎన్ కెనాల్, ఎఫ్ఎన్ కెనాల్ను పూర్తి చేసినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి, హరీష్ గారికి దక్కింది. మరి ఇంకొక విషయం, మరి కేటీఆర్ గారిని సోషల్ మీడియా వదిలి జనంలోకి రమ్మంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి మొన్నటి వరకు మంత్రిగా ఉండి ఏ శాఖలో మంత్రిగా ఉన్నా కానీ కూడా ఆ శాఖకే వన్నె తెచ్చినటువంటి ఘనత కేటీఆర్ గారు. హైదరాబాద్ ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఘనత కేటీఆర్ గారు. ఈరోజు కేటీఆర్ గారిని కూడా విమర్శించడము మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ కల్వకుంట్ల అనే పేరే లేకపోయి ఉంటే ఈరోజు మీ కవితానికి పేరుకు ఎక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మరొకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత పిఆర్ఓ హరీష్ అన్న గారి మీద పాల వ్యాపారం గురించి ట్విట్టర్లో పెట్టినారని చెప్పి చెప్తున్నా ఉన్నారు. మరి నిజంగానే మీకు అయోధ్య రెడ్డి గారితో ఎలాంటి సంబంధాలు లేవా? మీకు అయోధ్య రెడ్డి గారితో సంబంధాలు లేకపోయి ఉంటే ఆ ట్విట్టర్ గురించి మీకెట్లా తెలిసింది? అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు హరీష్ అన్న మీద, కేటీఆర్ గారి మీద చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు. మీరందరూ కూడా చీకటి ఒప్పందంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే వారి విమర్శలు మీరు సమర్థిస్తూ ఉన్నారు. మరి మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఉండి మీతో ఆడిస్తున్నటువంటి నాటకంలో భాగంగానే మరి ఈరోజు ఈ టీఆర్ఎస్ పార్టీలో కృష్ణార్జునులు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కృష్ణార్జునులుగానే భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు అధర్మం మీద, ఈరోజు అన్యాయం మీద మరి ఏదైతే పోరాటం చేస్తున్నారో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, నిజంగా కూడా వాళ్ళు మాకు అందరూ కూడా కృష్ణార్జునతో సమానంగానే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఈ కృష్ణార్జునుల హయాంలోనే మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నామని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. మరి పదేళ్ల పాటు మరి ఈ ప్రభుత్వంలో ఉండి డాటర్ ఆఫ్ ఫైటర్గా ఉండి మరి ఆ రోజు మీకు జిల్లా సమస్యలు గుర్తుకు రాలేదా? మరి నిజంగానే జిల్లా మీద ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి వనదుర్గా మాత మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మహాదేవాలయం చర్చి మీద ప్రేమ ఉన్నట్టయితే మరి ఆ రోజు మీరు ఈ జిల్లాలో ఎందుకు పర్యటన చేయలేదు? ఆ రోజు ముఖ్యమంత్రి గారి కూతురుగా నియోజకవర్గానికి అదనపు నిధులు ఎందుకు ఇప్పలేదు? మీరు మరొకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేసుకుంటానటువంటి యొక్క మీ యొక్క పిచ్చి చేష్టలను మానుకోవాల్సిందిగా తెలియజేస్తూ మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నాం. ఈ జిల్లాలో హరీష్ అన్న నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నాం. మళ్ళొకసారి మీరు హరీష్ అన్న గారిని విమర్శించినట్టయితే తీవ్రమైనటువంటి ప్రతిఘటన, తీవ్రమైనటువంటి నిరసనను, తీవ్రమైనటువంటి ఆందోళనకు మీరు చవిచూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు హరీష్ అన్న మీద చేసినటువంటి విమర్శలకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో భవిష్యత్తులో మీ జిల్లా పర్యటన మెదక్లో కనుక కొనసాగితే మిమ్మల్ని అడ్డుకొని తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.